హాయ్ అండి, welcome back to Kalyani Abhiruchi. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి దోసకాయ పచ్చడి. ఈ దోసకాయ పచ్చడిని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేయండి. దోసకాయ పచ్చడి చేసుకోవడానికి పెద్ద దోసకాయ అయితే ఒకటి, చిన్నవైతే రెండు తీసుకోవాలి. వీటికి పైన చెక్కు తీసుకొని వీటి లోపల ఉన్న గింజలు మొత్తాన్ని తీసేసి వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కడాయిలో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ ధనియాలను వేసి టూ మినిట్స్ వేయించాలి. వన్ టేబుల్ స్పూన్ నువ్వులను వేసి ఇవి కాస్త వేగాక ఇందులోనే ఏడెనిమిది ఎండుమిర్చీలను ఇలా మధ్యలకు తుంచి వీటిని కూడా ఇందులో వేసి రెండు మూడు నిమిషాలు వీటిని కూడా వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. కడాయిలో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలన్నిటినీ వేసుకొని ఏడెనిమిది నిమిషాలు ఈ దోసకాయ ముక్కలను ఉడకనివ్వాలి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్న వీటన్నిటిని వేసి ఎల్లిపాయలు ఇలా పొట్టు తీసినవి పది వరకు వేసుకోవాలి. వీటన్నిటిని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో దోసకాయ ముక్కలన్నిటినీ వేసి రుచికి తగ్గట్టుగా సాల్టుని, ఒక ఉల్లిగడ్డను ఇలా కట్ చేసి వేసుకోవాలి. వాటర్లో నానబెట్టిన చింతపండును కొద్దిగా వేసుకోవాలి. వీటన్నిటిని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా రుబ్బడం వల్ల రోట్లో నూరినట్టుగా ఉంటుంది పచ్చడ. మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నప్పుడు వాటర్ వేయాల్సిన అవసరం లేదు. దోసకాయ ముక్కలు ఉడికించకుండా పచ్చి వాటితో కూడా పచ్చడి చేస్తారు. అలా చేస్తే ఒక టేస్ట్ ఉంటుంది. పచ్చడిలో పోపు పెట్టుకోవడానికి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పును వేసి వేయించి వన్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలను వేసి అవి వేగాక రెండు ఎండుమిర్చీలను మధ్యలకు తుంచి వేసుకోవాలి. ఇవి కాస్త వేగాక రెండు రెమ్మల కరివేపాకును వేసి ఫ్రై చేసి పసుపు వేసి తాలింపు మొత్తాన్ని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పచ్చడిలో ఈ తాలింపు మొత్తాన్ని వేసుకొని పచ్చడి మొత్తం కలిసేలాగా కలపాలి. ఇలా చేశారంటే రుచికరమైన దోసకాయ పచ్చడి రెడీ అవుతుంది. పదే అంటే పదే నిమిషాల్లో రెడీ అయ్యే ఈజీ రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మరవకండి.